అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు ఇంట్లో ఉండేవాళ్ళు కాదు, ఎప్పుడు జిల్లాల్లోనే ఉండేవాళ్ళు. ఎప్పుడు ఏదో వారానికి ఒక రోజు కూడా, ఒక పూట కూడా మాతో వచ్చి గడిపిన సందర్భాలు చాలా తక్కువ. అప్పుడు నేను జగన్ బాబుతో అన్నా, నాన్న ఈ రాజకీయాలు మనకొద్దు, మనం 4 ఇండస్ట్రీలు పెట్టుకొని దర్జాగా కాలు మీద కాలేసుకొని 10 మందికి కావాల్సిన వాళ్ళకి సేవ చేస్తూ ఆ లైఫ్ తీసుకున్నా, ఈ లైఫ్ మనకొద్దు అని చెప్పారు చిన్నప్పుడు. అప్పుడు పట్టుమని 14, 15 ఏళ్ళు కూడా లేవు తనకు. కానీ జగన్ బాబు నాకు చెప్పిన మాట, అటువంటి లైఫ్ కాదమ్మా నేను కోరుకునేది, మా నాన్న ఏ విధంగా నడుస్తానో ఆ లైఫ్ కోరుకుంటానని చెప్పాడు.
నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఉంటారు. ఆ చిరునవ్వులో నేను కూడా భాగమైతా. చనిపోయిన ప్రతి కుటుంబాన్ని రాబోయే రోజుల్లో నేను వచ్చి కలుస్తాను, పరామర్శిస్తాను.
ఇచ్చిన మాటపై ముందుకు సాగారు. కాంగ్రెస్ ఢిల్లీ అధిష్టానం కాదు కూడదు అంది. జగన్ వెనక్కి తగ్గలేదు. ఓదార్పు కొనసాగింది. వైఎస్ జగన్ పై అన్ని రకాల రాజకీయ కుట్రలు కుతంత్రాలు మొదలయ్యాయి.
We will be in the opposition. We started off with what? 1 MP and 1 MLA? That's what we started off with. We started off with 1 MP and 1 MLA. And then we ended up at 20 MLAs and 2 MPs. Today we have what, 10 MPs and 70 MLAs plus. So, another 5 years, we will come back.
YS Jaganmohan Reddy అనే నేను ఇచ్చిన ప్రతి మాట కూడా నిలబెట్టుకుంటాం, చేసేదే చెబుతాం, చెప్పిందే చేస్తాం. ఇదే మీ జగనన్న ప్రభుత్వం, ఇదే మనందరి ప్రభుత్వ విధానం అని చెప్పి కూడా ఈ సందర్భంగా గట్టిగా తెలియచేస్తా ఉన్నాను.